Welcome విశాల్ మార్ట్. ఓకేనా? కానీ ఆఫర్స్ అయితే నాకు చాలా చాలా బాగుంది. ఏమో ఎలాంటి రెసిపీస్ ఉన్నాయో.
బ్యాగ్స్ అయితే చెప్పక్కర్లేదు, చాలా చాలా బాగుంది. నేనైతే ఇది చూసాను చూడండి. ఎన్ని వెరైటీస్ కావాలన్నా మనకి ఏ దాంట్లో కావాలన్నా దొరుకుతాయి. ఇక మేమైతే రెండో ఫ్లోర్కి పోవాలి కాబట్టి లిఫ్ట్లో అయితే పోతున్నాము. స్టెప్స్ అయితే ఎక్కలేము కాబట్టి అది క్లోజ్ అయింది. ఇక్కడ చూసారా బ్యాగ్స్, హీల్డ్ బ్యాగ్స్ అన్నమాట. బట్ ఇవి ఇప్పుడు ఎవరు రేర్ చేయరు ఎక్కువ. స్కూల్ బ్యాగ్స్ వచ్చాయి కదా, అందుకే ఎక్కువ ఇది లేదు. షాపింగ్ మాత్రం చాలా పెద్దగా ఉంది చూడండి. ఇక కుకింగ్స్ ఐటమ్స్ అయితే చెప్పక్కర్లేదు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఏది తీసుకోవాలా ప్రైస్ అనేది తెలుస్తాను లేదు. ఇంక ఇక్కడ చూసారా రోడ్డు అంత క్లియర్గా, అక్కడి నుండి చూసినామంటే కిందకి చాలా భయం వేస్తుంది. ఇక పిల్లలకైతే స్కూళ్ళకి లంచ్ బ్యాగ్స్, స్కూల్కి వాటర్ బాటిల్, లంచ్ బ్యాగు అన్నీ మొత్తం ఇక్కడ దొరుకుతాయి చూడండి. నేనైతే అన్నీ రెండు రెండు సెట్లు తీసుకున్నాను. Steel bottle, steel lunch bag and steel box. Lunch box కానే కావాలి కదా పిల్లలకి, షార్ట్ బ్రేక్, లంచ్ బ్రేక్ యప్ప. ఇక నేనైతే ఏమేమి కావాలో మొత్తం అన్నీ తీసుకొనేసినాను. ఇక బిల్లు కౌంటింగ్, ఇక బిల్లు కావడం అంతే. బిల్ అయిపోతే ఇక మేమైతే బయలుదేరాము. అక్కడి నుంచి సరాసరిగా ఆటోకి అయితే ఎక్కేసాము.
ఆటోలో వెళ్తున్నాం ఇంటికి. చాలా చాలా సుస్తు అయిపోయినాము. ఇంటికి కానీ పోము, ఫ్రెండ్ ఇంటి దగ్గరికి పోయి డ్రాప్ అయ్యి అక్కడ రెస్ట్ అయ్యాక మళ్ళీ ఇంటికి పోతాం. బ్యాగులు మోయలేను అందుకే. చూసారా అసలు ఇక్కడ అక్కడి నుంచి వస్తూ వస్తూ బ్యాగులు అయితే ఇక్కడే తీసుకొని వచ్చేసామన్నమాట. ఫ్రెండ్ ఇంట్లోనే ఇక్కడే బ్యాగ్ తీసుకొని వచ్చాను. ఇంటికి పోయేదేమో ఒకేసారి అన్నం తిని పోదువు అనేసింది. తను వచ్చేసి ఏదో దోశ వేస్తుంది, ఇక్కడే దోశ వేస్తుంది అనమాట. ఇడే వచ్చి తినేయి అనేసింది, అందుకే దోశ చేస్తుంది. చాలా చాలా టయర్డ్ అయిపోయాము. ఇంటికి పోయేటానికి ఇంకా ఎంతసేపు అవుతుందో, అందుకే ఇక్కడే బ్రే తినేసి ఖుషిని తోడుకొని నాలుగు గంటలు ఖుషిని ఇస్తారు, తనని తోడుకొని ఇంటికి పోదామని ఇతకే వచ్చేసాము. ఇదే వాళ్ళ ఇల్లు, ఫ్రెండ్ ఇల్లు అన్నమాట. బస్ అందుకు చూడండి ఎంత బాగా పెట్టేసిందో, స్టెప్స్ స్టెప్స్ మీద పెట్టిందనమాట, చిన్న చిన్న పాట్స్లోన.
దోశ స్పెషల్ ఏంటి తెలిసిన, మూడు తరాలు పిండి వేసిందనమాట. అంటే జొన్న పిండ, గోధుమ పిండ, బియ్య పిండి, శనగపిండి వేసి దాంట్లో ఉప్పు, కారం, అజ్వానా అన్నీ వేసింది. చాలా టేస్టీగా ఉంది. నాకైతే సర్వ్ చేసి ఇచ్చింది చూడండి, సూపర్ నాకైతే మంచి టేస్ట్ అనిపించింది.
వేడి వేడిగా ఉంది దోశ.
బట్ మీకు కనుక ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాబాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకైతే వస్తా.